మన బీజేపీ జెండా పేదోడికి అండ, మన కమలం పూ గుర్తు పేదోళ్లకు అండ. మన భువనగిరి గడ్డ మీద బీజేపీ జెండగరాలి. మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నరసన పెద్ద పండుగ.
370 ఆర్టికల్తో కాశ్మీర్కు దక్కిన గౌరవం, త్రిబుల్ తలాక్ తీసివేతతో ఆడబిడ్డల జీవితాలకు అభయం, దేశ రక్షణ కోసం సైనికులకు ఇచ్చిన స్వేచ్ఛ, అదే మనకు శ్రీరామ రక్ష. చంద్రమండలంకు ఎగసిన చంద్రయాన్ మన భారతీయుల ప్రతిభకు తార్కాణం. దేశం విడిచే మేధావులకు చేయూతతో మన దేశ భవిత మార్చిన మేధావి, కరోనా కష్టకాలంలో ఆదుకున్న ఆప్తుడు, ప్రాణాపాయ స్థితిలో మన ఆరోగ్య రక్షణ కోసం పడిన అడుగులు, వ్యాక్సిన్ తయారీతో నిలిపిన ప్రాణాలకు నిదర్శనం. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైన తరుణంలో ఇంటింటికి చేరుతున్న రేషన్ బియ్యం, రామ మందిర నిర్మాణం మోదీ కర్తవ్య దక్షతకు నిదర్శనం. ఆపదలో దేశానికి అండగా నిలిచిన నేత మోదీ. ప్రపంచ దేశాల ముందు భారతావనిని సగర్వంగా నిలిపిన నేతకు ఓటేద్దాం, మళ్ళీ మోదీనే గెలిపిద్దాం. మోదీ అడుగు జాడల్లో నడుస్తున్న బూరా నర్సయ్యకు ఓటేద్దాం, మోదీతో కలిసి అడుగేద్దాం.
మన బీజేపీ జెండా పేదోడికి అండ, మన కమలం పూ గుర్తు పేదోళ్లకు అండ. మన భువనగిరి గడ్డ మీద బీజేపీ జెండగరాలి. మన బీజేపీ జెండే కొండంత అండగా, జనం మధ్యలుంటే బూర నరసన పెద్ద పండుగ.